హార్ట్ ఎటాక్, not stroke. ఏంటి? Otherwise called as cardiac arrest. మనము CPR ఎవరికి చేస్తాము? కార్డియాక్ అరెస్ట్ అయిన వాళ్ళకు చేస్తాము. గుండె ఎవరికైతే కొట్టుకోవడం ఆగిపోతుందో వాళ్లకు మనం చేసేటువంటి ఎమర్జెన్సీ ప్రక్రియను ఏమంటారు? CPR అంటారు. ఇది అర్థమైందా? ఇప్పుడు మీ దగ్గరకు వస్తాం. మీరేం చెప్పారు వర్డ్? హార్ట్ స్ట్రోక్ అని చెప్పారు. మరి హార్ట్ స్ట్రోక్ అంటే ఏంటి? కార్డియాక్ అరెస్ట్ అంటే చెప్పాను నేను. మరి హార్ట్ స్ట్రోక్ అంటే ఏంటి? మరి ఇందాక ఏం చెప్పాం మనం? గుండె ఏం చేస్తుంది? పంప్ చేస్తుంది బ్లడ్ను, ప్రతి అవయవానికి రక్తాన్ని సరఫరా చేస్తుంది అని చెప్పాను. ఒకవేళ రక్త సరఫరా జరగకపోతే ఏమవుతుంది ప్రతి కణానికి? సింపుల్, రక్త సరఫరా జరగకపోతే ఆ కణానికి ఏమందదు? ఆక్సిజన్ అందదు, న్యూట్రిషన్ అందదు. ఆక్సిజన్ న్యూట్రిషన్ అందకపోతే ఆ కణం ఏమవుతుంది? చనిపోతుంది. ఆ కణం చనిపోతుంది. సేమ్ యాజ్ it ఈస్గా గుండె ఏ విధంగానైతే ప్రతి అవయవానికి రక్తాన్ని సరఫరా చేస్తుందో, మరి గుండె కూడా ఒక అవయవం కదా, దానికి కూడా రక్త సరఫరా కావాలి కదా మరి అది బతకాలంటే. అందులో గుండెకు రక్త సరఫరా చేసేటువంటి కొరోనరీ ఆర్టరీస్లో ఏమైనా బ్లాకేజ్ ఉన్నప్పుడు రక్త సరఫరా కాదు. ఎప్పుడైతే గుండెకు సరఫరా చేసేటువంటి రక్తనాళాల ద్వారా అవరోధం వల్ల రక్త సరఫరా కాదో ఆ గుండె కణజాలం ఏమవుతుంది? రక్త సరఫరా కాకపోతే కణం ఏమవుతుందని చెప్పాను నేను? చనిపోతుందని చెప్పాను. ఆ గుండె కణజాలము చనిపోతుంది. దాన్ని ఆ కండిషన్ ఏమంటాము? హార్ట్ స్ట్రోక్ అంటాము. గుండె కొట్టుకోవడం ఆగిపోతే మీరు CPR అనే ప్రొసీజర్ చేయాలి. సో మరి మేమంటే ప్రొఫెషనల్స్, మీరు ఇప్పుడిప్పుడే చదువుకుంటున్నారు, మరి మాకు ఎట్లా తెలుస్తుంది సార్ గుండె కొట్టుకోవడము ఆగిపోయిందని ఎలా తెలుసుకోవాలి మేము? మరి CPR స్టార్ట్ చేయాలని మాకు ఎలా తెలుస్తుంది అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. CPR అనేది బేసిక్ లైఫ్ సపోర్ట్. ఇదేంటిది? Basic life support. ఇమీడియట్గా మీరు CPR కరెక్ట్గా చేయగలిగితే తిరిగి ఆ మనిషి బ్రతికే ఛాన్స్ సెవెంటీ పర్సెంట్ ఉంటుంది. So this is regarding introduction of C P R. C P R full form చెప్తారు ఎవరైనా? వెరీ గుడ్, చెప్పు.
Sir cardio pul sir cardio pulmonary resuscitation.
Very good, very good. So cardio pulmonary is said correct only. Resuscitation, the third one is the resuscitation. చాలా మందికి అది పలకడం రాదు. Anyhow you tried well, చప్పట్లు good. So here cardio pulmonary resuscitation. Cardio means heart, pulmonary means lungs, resuscitation means restart. So in in this case we are restarting the heart and lungs. This is this procedure is called C P R, a basic life saving procedure. We do C P R whenever there is a condition of stoppage of heartbeat. Three C's ఉంటాయి. ఎన్ని C's ఉంటాయి? Three C's. First C is check for response. ఏంటి first C? Check for response. So start చేయాలని అనుకున్నాను. అనుకున్న తదవుగానే నేను CPR స్టార్ట్ చేయడం మొదలు పెట్టాను. సిపిఆర్లో మొదటిగా ఏం చెప్పాను? చెస్ట్ కంప్రెషన్స్ నేను ఇప్పుడు డెమాన్స్ట్రేట్ చేస్తాను. సో Chest compressions చేయాలంటే మనము హ్యాండ్స్ను ఈ ఏదైతే హీల్ ఆఫ్ the palm ఉందో ఆ heel of the palm mid chest లో ఉండేటట్టు చూసుకోవాలి. ఇంకో చెయ్యి ఇలా ఇంటర్లాక్ చేస్తూ ఇలా ఉండాలి. చూపించండి ఒకసారి అందరు. ఇంటర్లాక్ చేయాలి. ఒక చెయ్యి మీద ఇంకో చెయ్యి వేసి ఇలా ఇంటర్లాక్ చేయాలి. సో చేసిన తర్వాత ఈ గట్టి భాగం ఉంది కదా, this is called heel of the palm. ఈ గట్టి భాగము ఛాతీ మధ్య భాగంలో, ఛాతీ మధ్య భాగంలో ఉన్న బోన్ ఏమంటాము? స్టెర్నల్ బోన్ అంటాం. ఈ స్టెర్నల్ బోన్ లో ఇలా చేయి పెట్టాను. పెట్టానా? ఎట్లా పెట్టాను చూసారా? నేను ఛాతీ మధ్య భాగములో పెట్టి చెయ్యి దీని మీద పెట్టేసి నేను ఇంటర్లాక్ చేశాను. ఇంటర్లాక్ చేసిన తర్వాత వినిపిస్తుందా లాస్ట్ వరకు? ఇంటర్లాక్ చేసిన తర్వాత ఇప్పుడు నా హ్యాండ్స్ ఎలా ఉండాలి? స్ట్రైట్ గా ఉండాలి. ఎల్బోస్ ఇలా బెండ్ కావద్దు. హ్యాండ్ స్ట్రైట్ గా ఉండి చెస్ట్ కంప్రెషన్స్ స్టార్ట్ చేయాలి. Now see, one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty. So ఇలా థర్టీ టైమ్స్ చెస్ట్ కంప్రెషన్ చేసిన తర్వాత చేసి ఈ హీల్ ఆఫ్ the palm ఛాతీ మధ్య భాగంలో పెట్టేసి ఎంత డెప్త్ గా కంప్రెస్ చేయమని చెప్పాను? టూ ఇంచెస్ డెప్త్ గా. Speed at the rate of hundred to one twenty times per minute. ఎంత ఎంత స్పీడ్ గా చేయాలి? Hundred to one twenty times per minute. So chest compressions ఎన్నిసార్లు చేశాను నేను ఇక్కడ? థర్టీ కౌంట్ అయిన తర్వాత next followed by second step ఏంటి? ఏం చెప్పాను? Mouth to mouth respiration. Thirty chest compressions ఇచ్చిన తర్వాత two mouth to mouth respirations ఇవ్వాలి. So mouth to mouth respiration ఇవ్వాలి అన్నప్పుడు తల భాగాన్ని కొద్దిగా పైకి టిల్ట్ చేయాలి. టిల్ట్ చేయాలి. ఇట్లా ఇలా టిల్ట్ చేయడం వల్ల విండ్ పైపు ఓపెన్ అవుతుంది, ఎక్కడ అబ్స్ట్రక్షన్ ఉండకుండా ఉంటుంది. At the same time we should close the nostrils gently. ముక్కు రంధ్రాలను జెంటిల్ గా మూసేయాలి. ఎందుకు మూసేయాలి? సో మీరు బ్లో చేసేటువంటి ఎయిర్ డైరెక్ట్ గా లంగ్స్ లోకి వెళ్ళాలి. ఒకవేళ మీరు నాస్ట్రిల్స్ క్లోజ్ చేయనట్లయితే మీరు ఊదినటువంటి గాలి నాస్ట్రిల్స్ ద్వారా బయటకు వచ్చేస్తుంది. మన ఉద్దేశం ఏంటి ఇక్కడ? మనం బ్లో చేసేటువంటి ఎయిర్ అంతా ఎక్కడికి వెళ్ళాలి? లంగ్స్ లోకి వెళ్ళాలి. Now see, I'm tilting his head upwards, gently closing his nostrils. Two times I have given mouth to mouth respiration. Again followed by chest compressions. Four, twenty-five, twenty-six, twenty-seven, twenty-eight, twenty-nine, thirty. Again. Again. అర్థమవుతుందా? Thirty two, thirty two. So thirty chest compressions, two mouth to mouth respirations, thirty chest compressions, two mouth to mouth respirations. ఇలా కంటిన్యూస్ గా చేయాలి. ఎంతసేపు చేయాలి? That is speed. Hundred to one twenty times per minute is speed. How much time, how long you should do C P R? You should do C P R continuously till the person awakes or till the ambulance comes. మెడ భాగంలో ఇలా మీరు ఫీల్ కావాలి. సో పల్సేషన్స్ ఫీల్ అవ్వట్లేదు అంటే గుండె కొట్టుకోవడం ఆగిపోయింది అనుకొని వెంటనే చెస్ట్ కంప్రెషన్ స్టార్ట్ చేయాలి. చెయ్యి ఎట్లా చేస్తారు చెస్ట్ కంప్రెషన్స్? ఫస్ట్ ఇంటర్లాక్ చూపి వాళ్ళకి ఎట్లా చేయాలి. ఇవి ఈ లాక్ చేసేసి ఇంటర్లాక్ చేయి, పైకి చూపి, స్ట్రైట్గా పెట్టి. సో ఇట్లా ఇంటర్లాక్ చేయాలి. ఈ పామ్ యొక్క గట్టి భాగం, హీల్ భాగం ఏదైతే ఉందో అది ఛాతి మధ్య భాగంలో పె- మళ్ళీ ఎందుకు తీస్తున్నా? ఇంటర్లాక్ ఉండాలి ఇట్లానే. ఈ ఎల్బో స్ట్రైట్గా ఉండాలి. Now do C P R. Chest come one two, very good.
కరెక్ట్ చేస్తున్నాడు. మీరు కూడా చేయాలి వచ్చి. Very good, very good, very good. చేయలేవది ఇంకా. Three four five six seven eight nine ten. ఖచ్చితంగా అందరూ. గుడ్. రైట్ హ్యాండ్ పైన పెట్టుకున్నాను. మీకు ఎనర్జీ ఎందులో ఎక్కువ?
Ninth class Vajransh, come here.
Right. So procedure correct.
Sir, Ramu sir రండి, సరే సార్ రండి.
Very good, correct, good, very good. Interlock, good. స్పీడ్గా చేయాలి, అదే స్పీడ్గా, ఓకేగా ఉండాలి. రైట్, గుడ్. ఇప్పుడు ఫాస్ట్గా, గుడ్.